Hello friends, welcome back to our channel. మనం చూస్తుంటాం, చాలా మంది మాంసాహారం తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అందులోనూ ఎర్ర మాంసం అంటే ఇష్టంగా తింటూ ఉంటారు. సాధారణంగా రెడ్ మీట్లో ఉండే ప్రోటీన్లతో శరీరానికి కావాల్సిన ప్రోటీన్లు అందుతాయని అంటారు. అయితే ఏదైనా మితంగా తీసుకుంటేనే ఆరోగ్యమని గుర్తించాలి. రోజుకు 70 గ్రాముల కన్నా తక్కువ పరిమాణంలో రెడ్ మీట్ తీసుకోవాలి. ఎర్ర మాంసం మీ ఆరోగ్యానికి హానికరం కానప్పటికీ పంది మాంసం తీసుకోవడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు వస్తాయని సైన్స్ చెబుతోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది తినడం వలన మధుమేహం, హృదయ సంబంధ వ్యాధులు, అనేక రకాల క్యాన్సర్లు, దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరిస్తోంది. జంతు ఉత్పత్తుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు పరిశోధకులు. అందులోనూ పంది మాంసం మాత్రం తినకపోవడమే ఆరోగ్యానికి మంచిదని UCLA Fielding School of Public హెల్త్లో assistant professor Diana హనేస్ చెప్పారు. పంది మాంసంలో కొవ్వులు, కొలెస్ట్రాల్ అధిక మోతాదులో ఉంటుంది. అందుకే సాధ్యమైనంత వరకు పంది మాంసాన్ని దూరం పెట్టడమే మంచిదని అధ్యయనాలు సూచిస్తున్నాయి. 15,000 ఏళ్ల క్రితం మెసొపొటేమియాలో పందులను పెంపకం చేశారు. కానీ 20వ శతాబ్దం వరకు పంది మాంసం వినియోగం చాలా తక్కువగా ఉండేది. ప్రపంచం ఇప్పుడు 50 సంవత్సరాల క్రితం కంటే 4 రెట్ల ఎక్కువ మాంసాన్ని ఉత్పత్తి చేస్తుంది. 2013లో 320 మిలియన్ టన్నుల మాంసాన్ని ఉత్పత్తి చేసినట్టు నివేదిక పేర్కొంది. మాంసం కోసం ప్రతి సంవత్సరం 80 బిలియన్లకు పైగా జంతువులను హింసిస్తున్నారని తెలిపింది. ప్రపంచవ్యాప్తంగా పంది మాంసం అత్యంత ప్రాచుర్యం పొందింది. సగటు అమెరికన్ ప్రతి ఏడాదిలో 124 కిలోగ్రాముల మాంసాన్ని వినియోగిస్తున్నారు. గత శతాబ్దంలో అమెరికాలో పంది మాంసం వినియోగం సాధారణంగా ఉండేది. ఎర్ర మాంసం వినియోగం కేవలం యుఎస్ అగ్రస్థానంలో ఉన్నప్పటికీ ఇతర దేశాల్లోనూ ఎక్కువ ఎర్ర మాంసాన్ని తీసుకుంటోంది. ఏదో ఒక సమయంలో 87% పంది మాంసాన్ని వినియోగిస్తున్నట్టు గుర్తించారు. 2012లో 1,00,000 మందికి పైగా చేసిన ఒక అధ్యయనంలో ఎర్ర మాంసం వినియోగం తక్కువ ఆరోగ్యకరమైన జీవితంతో ముడిపడి ఉందని బలమైన ఆధారాలు ఉన్నాయి. అయినప్పటికీ పంది మాంసం ప్రత్యేకంగా విశ్లేషించలేదు. ఈ అధ్యయనంలో ఎర్ర మాంసం తీసుకోవడం వల్ల అకాల మరణానికి గణనీయంగా దారితీస్తుందని తేలిందని సీనియర్ శాస్త్రవేత్తలలో ఒకరైన ప్రొఫెసర్ ఫ్రాంక్ who చెప్పారు. దశాబ్దాలుగా పంది మాంసం వినియోగంతో కలిగే ఆరోగ్య ప్రమాదాలను అధ్యయనాలు ఇదే చెప్పాయి. పంది మాంసంలో ప్రోటీన్, ఇనుము వంటి పోషకాలు ఉన్నప్పటికీ అనేక ఆరోగ్య సమస్యలతో ముడిపడి ఉందని గుర్తించారు. 2015లో International Agency for Research on Cancer ఎర్ర మాంసం మనుషులకు క్యాన్సర్ కారకమని తేల్చింది. అనేక రకాల క్యాన్సర్ పంది మాంసంతో ముడిపడి ఉందని అధ్యయనంలో గుర్తించారు. రెడ్ మీట్ అధికంగా తీసుకోవడం వల్ల కొలోరెక్టల్, పెద్ద ప్రేగు, మల క్యాన్సర్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుందని అధ్యయనంలో తేలింది. పంది మాంసం తీసుకోవడం వల్ల క్యాన్సర్ ప్రమాదాన్ని పెంచుతుందని మరొక అధ్యయనం కనుగొంది. 2013 మెటా విశ్లేషణ అధ్యయనాలు గ్యాస్ట్రిక్ క్యాన్సర్ ప్రమాదం ఉందని పరిశోధన పిలుపునిచ్చారు. ఎర్ర మాంసం రోజుకు 100 గ్రాములు లేదా అంతకంటే ఎక్కువ తీసుకున్న వారిలో రొమ్ము క్యాన్సర్ ప్రమాదం 11%, కొలోరెక్టల్ క్యాన్సర్కు 17%, ప్రోస్టేట్ క్యాన్సర్కు 19% పెరుగుతుందని అధ్యయనంలో తేలింది. 2017 అధ్యయనంలో కూడా పాలిసైక్లిక్ సుగంధ హైడ్రోకార్బన్లు, హెటెరోసైక్లిక్ అమైన్లతో సహా ఎర్ర మాంసం ఉత్పత్తులలో అనేక క్యాన్సర్ కారకాలున్నాయని గుర్తించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.